రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు. కానీ ఏ నాయకుడైతే యువతకు ఉద్యోగాలు, అక్కడి ప్రజలకు ఉపాధిని కల్పిస్తారో వారే నిజమైన అభివృద్ధి ప్రదాతలు. పదవి వచ్చాక చేయడం ఒక ఎత్తు అయితే, ఏ పదవి లేకుండానే చేయడం మరో ఎత్తు. ఇప్పుడు ఆ లోక్సభ నియోజకవర్గంలో ప్రజలంతా ఆ నాయకుడి స్వచ్ఛమైన మనసును అర్థం చేసుకున్నారు. తమ కోసం సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు, తమ పిల్లలకు ఉద్యోగాలు కల్పించిన ఆ నాయకుడిని పార్లమెంటుకు పంపిస్తామని పార్టీలకు అతీతంగా ఏకమయ్యారు. ఇంతకు ఎవరా నాయకుడు? ఎందుకు ఆయనపై ఇంత ఆదరణ కనిపిస్తోంది?
Chalamalasetty Sunil ఇప్పుడు కాకినాడ లోక్సభ నియోజకవర్గంలోని యువతలో బలంగా వినిపిస్తున్న పేరు. ఏ పదవి లేకపోయినా ఇప్పటికే వేలాది మందికి ఉద్యోగాలు కల్పించిన చరిత్ర చలమలశెట్టిది. డిగ్రీలు, పీజీలు చదివి ఏటా లక్షల మంది బయటికొస్తుంటే వారిలో ఎంతో మందికి లక్షల జీతాలిచ్చే వైట్ కాలర్ జాబ్స్ కల్పించారు చలమలశెట్టి సునీల్. ఆయన గనుక ఎంపీగా లోక్సభలో అడుగు పెడితే కాకినాడ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని ఆయా ప్రాంత యువత ఆశలు పెట్టుకున్నారు. చలమలశెట్టి సునీల్ ఇప్పటికే అనేక పరిశ్రమలు తీసుకొచ్చారు. వాటిలో ఎంతో మంది యువతకు ఉద్యోగాలు కల్పించారు. పరోక్షంగా కూడా చాలా మందికి ఉపాధి కల్పించారు. ఆయనను లోక్సభకు పంపితే కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కావలసినవన్నీ అనుమతులు తెచ్చి మరిన్ని పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తారన్న నమ్మకం కాకినాడ యువతలో కనిపిస్తోంది. ఏ అధికారం లేకపోయినా అనేక పరిశ్రమలను తెచ్చి యువతకు ఉద్యోగాలిప్పించారు సునీల్. అదే ఆయన లోక్సభలో ఉంటే అనుమతులు తెచ్చి మరిన్ని కంపెనీలు తెచ్చే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో ఈ ఎన్నికల్లో కాకినాడ లోక్సభ స్థానంలో ఎవరిని కదిలించినా చలమలశెట్టికే తమ ఓటు అని నినదీస్తున్నారు. కులమతాలకు అతీతంగా కాకినాడ లోక్సభ నియోజకవర్గ ప్రజలంతా ఏకమవ్వడం ఇప్పుడు రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. ఎవరిని కదిలించినా సునీల్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని అంటున్నారు. యువతకు ఉద్యోగాలు కావాలంటే చలమలశెట్టికే సాధ్యమని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. పరిశ్రమలు తీసుకొచ్చి లక్షల జీతాలిచ్చే వైట్ కాలర్ జాబ్స్ ఇచ్చే సత్తా ఉన్న ఏకైక నాయకుడు చలమలశెట్టి సునీల్ అని చెబుతున్నారు. ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకొచ్చేవారిని నేటి రోజుల్లో చాలా అరుదుగా చూస్తూ ఉంటాం.
అలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారు కాకినాడ లోక్సభ వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. తన కంపెనీలలో వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన చలమలశెట్టి విస్తృత ప్రజాసేవ కోసం 2009లో ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చారు. ఏ రాజకీయ పదవి లేకపోయినా ప్రజలకు సేవ చేస్తున్నారు. వేలాది మందికి ఉద్యోగాలు కల్పించడమే కాదు, ప్రజల కష్ట నష్టాల్లో అండగా ఉన్నారు. ఆర్థిక సాయం చేయడం మాత్రమే కాదు, వారికి నైతికంగా మద్దతుగా ఉన్నారు. దశాబ్దంన్నర కాలంగా ఎంతో మంది నాయకులు వచ్చారు, వెళ్లారు. కానీ ప్రజల కోసం నిలబడిన ఏకైక నాయకుడు చలమలశెట్టి సునీల్ ఒక్కరే అన్న మాట నియోజకవర్గంలో అందరి నోట వినబడుతున్న మాట. ఉద్యోగాలు కల్పించే నాయకుడికి తమ ఓటు అని యువతంతా చలమలశెట్టికి జై కొడుతున్నారు. మరి చలమలశెట్టి ఏ రేంజ్ మెజార్టీతో బంపర్ విక్టరీ కొడతారనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే.